ఒక్కసారి ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ మళ్ళొక్కసారి ప్రయత్నాలు చేస్తున్నదట, ఒకసారి చూద్దాం దానికి సంబంధించి. కమలం కూల్చిన రాష్ట్ర ప్రభుత్వాలు, పదేళ్లలో ఎనిమిది ప్రభుత్వాల కూల్చివేత, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న వైనం. మోడీ షా చూపు పడితే ఆ రాష్ట్రంలో బీజేపీ కాషాయ జెండా ఎగరాల్సిందే. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఇదే తంతు. అరుణాచల్ నుంచి గోవా వరకు, మహారాష్ట్ర నుంచి బీహార్ వరకు కమల్నాథ్ వేలు పెట్టని సర్కారు లేదు. ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకున్న మన దేశాన్ని ప్రజాస్వామ్యానికి తల్లి లాంటిదంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎంతో గొప్పగా కీర్తించారు. అయితే ఆ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడంలో నేడు దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ముందు వరుసలో నిల్చుంది. నేటి బీఆర్ఎస్ రాజకీయం వెనక కమలం పార్టీ పెద్దల వ్యూహరచన దాగి ఉంది. మోడీ షా జోడీ చే చేస్తున్న అప్రజాస్వామిక విధానాలకు ఇదిగో మచ్చుతునుక ఇది. నిమ్మలంగా ఉన్న ప్రభుత్వాలను కూల్చి ఎన్డీఏ కూటమిని గద్దెనెక్కించడంలో కమల్నాథులు సిద్ధహస్తులయ్యారు. కాంగ్రెస్ పై ఏవైతే విమర్శలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారో వాటినే బీజేపీ నేడు ఆచరిస్తూ తన వికృత కోణాన్ని ప్రపంచానికి చూపిస్తున్నది. ఓ పక్కన ఇండియా కూటమిని చీల్చడంతో పాటు మరో పక్కన రానున్న లోక్సభ ఎన్నికలలో అత్యంత కీలకమైన బీహార్లో మెజార్టీ సీట్లను దక్కించుకోవాలన్నది కమల్నాథుల ప్లాన్. ఇదే బీజేపీకి మొదలు చివరి దాకా. ఇప్పటి వరకు బీహార్తో కలుపుకొని పదేళ్ల పాలనలో ఎనిమిది ప్రభుత్వాలను కూల్చింది. విపక్ష నాయకులవి పాత్రలే అయినా వెనక నుంచి కథ నడిపించేది కమల్నాథులే. ఒక తమిళనాడులో వీరి వ్యూహం బెడిసికొచ్చింది. కానీ లేదంటే అన్నా డీఎంకేనే చీల్చి అక్కడ కూడా తమ జెండాను పాతడానికి కమలం పార్టీ తీవ్రంగా కృషి చేసి చివరికి చతికిల పడింది. ఒకసారి ఎక్కడి నుంచి ఏం జరిగింది అనేది చూడాలి కదా, చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఒకసారి చూద్దాం. దేశ ప్రజాస్వామ్య చరిత్రలో అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది అత్యంత హేమమైన రాజకీయం. రెండు వేల పద్నాలుగు నాటి అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీకి వచ్చిన సీట్లు కేవలం పదకొండు మాత్రమే. కాంగ్రెస్కి నలభై రెండు సీట్లు వచ్చాయి. అయినా బీజేపీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఏకంగా కాంగ్రెస్ సీఎం సహా నలభై రెండు మంది ఆ పార్టీ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకొని రాత్రికి రాత్రే కమల సర్కార్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇంతకంటే దారుణమైన విషయం ఏమన్నా ఉంటే మీరే చెప్పారు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇక్కడ బీజేపీకి రెండు వేల పద్నాలుగులో పదకొండు స్థానాలు వచ్చినాయి, కాంగ్రెస్కు నలభై రెండు స్థానాలు నచ్చినా కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చేసింది. నెంబర్ వన్. ఇక బీహార్, ఇదే బీహార్లో రెండు వేల పదిహేనులో ఎన్నికలు జరిగాయి. నితీష్ కుమార్ ఆర్జేడీతో పొత్తు పెట్టుకుని కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రెండేళ్లు తిరిగేసరికి అంటే రెండు వేల పదిహేనులో ఈ సర్కార్ మీద కన్ను వేసిన బీజేపీ నితీష్ని తమ వైపుకు తిప్పుకొని ఆ సర్కారాన్ని ఆ సర్కార్ను కూల్చివేసింది. ఇక చూడు బీహార్లో అదే కథ. ఉత్తరాఖండ్ రెండు వేల పదహారులో ఉత్తరాఖండ్లో కాంగ్రెస్ సర్కార్ కూల్చి అక్కడ రాష్ట్ర పాలన పెట్టించింది బీజేపీ. తర్వాత జరిగిన ఎన్నికలలో బీజేపీ గద్దెనెక్కింది. మణిపూర్ రెండు వేల పదిహేనులో మణిపూర్లో ప్రజాస్వామ్యాన్ని అత్యంత పాశవికంగా కూల్చింది. అరవై సీట్లలో కాంగ్రెస్ ఇరవై ఎనిమిది సీట్లు వస్తే ఆ పార్టీ కాదని ఇరవై ఒక్క సీట్లకు వచ్చిన బీజేపీని ప్రభుత్వ ఏర్పాటుకు గవర్నర్ ఆహ్వానించారు. ఆ తర్వాత కాంగ్రెస్ ని చీల్చి తొమ్మిది మంది ఆ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేల మద్దతుతో ప్రభుత్వాన్ని బీజేపీ ఏర్పాటు చేసింది. ఏమైంది ఇటు ఒక్క నిమిషం తెలంగాణ ప్రజలారా, ఇప్పుడా? ఓకే. తెలంగాణ ప్రజలారా, ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మీరు వినాలి ఇది. అక్రమ అరెస్టులు, అక్రమంగా కూడా మనల్ని జైల్లో వేసే పరిస్థితులతో పాటు బహుశా భారత రాజ్యాంగంలో ఏ విధంగా ఒక వ్యక్తిని కుట్రపూరితంగా అరెస్టు చేయాలో అన్ని రకాలుగా కూడా చేస్తున్నారట. ఆ ఈ అరెస్ట్లో కీలకంగా వహించే అధికారులు కూడా ఒత్తిళ్లకు తలొగ్గి మంత్రుల మాట, ముఖ్యమంత్రి మాటలు వింటే భవిష్యత్తులో ఆ చర్యలు కూడా ఉంటాయని మా అడ్వకేట్లు చెప్తున్నారు. సో ఆ విషయాన్ని కూడా మీకు చెప్పిన. రైట్, మొత్తానికి ఇక్కడ బీజేపీ పార్టీ వరుసగా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా ఇప్పటి వరకు ప్రభుత్వాలను అన్ని కూల్చిన ప్రభు ఎనిమిది ప్రభుత్వాలను కూల్చివేసింది ఆ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఇది ఈ రోజు అంశం కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలలో ఏదైనా కూడా విషయానికి సంబంధించి ప్రధానంగా కూడా ఒకసారి మీరే ఆలోచించాలి. కమలం కూల్చిన పార్టీలకు సంబంధించి చాలా వరకు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరిగినా ఎట్లున్నా కూడా మీరు ఎప్పుడూ ఆలోచించే విషయం ఏంది అంటే ఇప్పుడున్న పరిస్థితులలో చాలా వరకు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విషయాలలో అన్నీ కూడా ఒకటే అంశాన్ని చోటు చేసుకుంటే కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు అన్ని విషయాలను కూడా చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించుర్రి. ఏంది అంటే ఈరోజు ఏ పార్టీ అయినా, ఇందిరమ్మ రాజ్యమైనా ఏ రాజ్యమైనా బయటికి మాత్రమే నీతి సూక్తులు చెప్తారు కానీ ఇక్కడ జరిగేది మరోలా ఉంటుందని తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరిగే ఈ అంశాలకు సంబంధించి నిజానికి ఏం జరగబోతున్నది, ఎట్లున్నది అనేది కూడా మనం చూస్తున్నాం. సో రేపు రేపు జరగబోయే పరిస్థితులు కూడా ఎట్లుంటాయి అనేది కూడా ఆ చెప్పాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజలారా మీరందరూ దయచేసి ఆలోచించాలి. ఇక్కడ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా రేపు ఇదే ప్రభుత్వం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉంటుందన్న గ్యారంటీ ఉన్నదో లేదో మరి నాకైతే తెలియదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక్కడ జరిగే వ్యూహాలు మరోలా ఉన్నాయి అనేది కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి నిజానికి అలాంటి పరిస్థితులే ఉంటాయా ఏంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. తెలంగాణలో మరి సారు ఏమన్నా ఇతరత్ర ఆ పార్టీలకు వెళ్లే ప్రయత్నం పోతాడా ఏం కథ అనేది కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. వాస్తవ విషయాలను మీరు కూడా తెలుసుకోరు.